చేస్తానే ఉంటారు.
ఉమ్. చినుకులు పడుతున్నాయి.
Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అప్పుడు ఈరోజు ఏంటంటే నేను తెల్ల మందారం పువ్వు చెట్టు దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, చెట్టు అయితే చాలా బాగుంది. చిన్న చెట్టు అయినా చాలా బాగా కాసింది. అసలు చూడండి ఎంత బాగుందో. అసలు మధ్యలో అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పూలు చూసినట్లయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ పూలు అయితే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు చూసినట్లయితే దేవుడికి అయితే చాలా ఇష్టంగా అయితే కూడా పెట్టచ్చు. సింపుల్గా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. మీ విలేజ్లో కూడా ఇలాంటి చెట్టు ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంత అందంగా ఎంత బాగుందో నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఈ చెట్టు అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఈ చెట్టు. ఈ చెట్టు నాటు అయితే వన్ మంత్ అవుతుంది అంతే ఫ్రెండ్స్. ఎంత బాగా కాసింది, ఎన్ని మొగ్గలు ఎన్ని పువ్వులు ఉన్నాయంటే చాలా పువ్వులు చాలా మొగ్గలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ చెట్టు అయితే మా విలేజ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఐదు ఐదు రేఖలు అయితే వేసాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. నాకైతే ఈ ఈ పువ్వులు చూస్తుంటే నాకైతే బాత్ అయితే గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది, ఎంత కలర్ఫుల్గా ఈ పూలతోనే ఫ్రెండ్స్ ఈ చెట్టుకైతే అందం వచ్చింది. చూడండి మొగ్గలు అయితే చాలా బాగున్నాయి. ఈ చెట్టు ఇంత బాగా రావడానికి వచ్చి మా విలేజెస్లో అయితే చాలా వరకు చాలా చెట్లు అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను ఒకసారి పెరికి చూపిస్తున్నా చూడండి ఎంత బాగున్నాయి పూలు అయితే. చూడండి ఎంత బాగున్నాయి. నాకైతే చాలా ఇంత బాగా రావడానికి కారణం మా విలేజ్లో ఏంటంటే మేము ఎక్కువ ఆవు పేడ ఎర్రమట్టి వేస్తాం కాబట్టి ఇంత బాగా వస్తాయి ఫ్రెండ్స్ ఈ పూలు. చూడండి ఎంత బాగున్నాయి. అసలు ఎక్కడ చూడండి ఒక్కటి కూడా పురుగు అనేది ఏమీ లేదు. ఎంత బాగుందంటే పువ్వు అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా లేదా ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ పువ్వులు అయితే. ఈ పూలైతే రోజు వీళ్ళైతే దేవుడికి అయితే పెడతారు, పళ్ళు వాళ్ళు తీసుకెళ్తారు. ఇంకా అయినా కూడా చాలా పూలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మొగ్గలు అయితే చాలా బాగున్నాయి. ఇన్ని పూలు తీసుకెళ్ళినా కూడా ఇంకా పూలు అయితే చాలా ఉన్నాయి. చూడండి మొగ్గలు అయితే ఎంత బాగున్నాయో. ఒక్కో చెట్టుకైతే చాలా మన ఇంటికాడ నాటుకుంటే ఏ మొక్క ఏదైనా కూడా కానీ మనం దేవుడికి కొనుక్కోవడానికైతే లేదు. ఎందుకంటే మన ఇంటి దగ్గరే ఉంటాయి కాబట్టి పెట్టచ్చు. చాలా చాలా బాగున్నాయి. మీరు చూసినట్లయితే చూడండి ఎంత బాగున్నాయో చూడండి, ఎంత లాంగ్ అయితే వచ్చిందో ఒక్కొక్క పువ్వు, ఎంత గ్యాప్ ఉందో మీరు చూసినట్లయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ పువ్వులు అయితే. నాకైతే అసలు చూడండి ఎక్కడ ఈగులు కానీ అసలు కీటకాలు ఒక్కటి కూడా ఆ పువ్వు మీద అయితే లేవు. అంత స్వచ్ఛంగా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి కాడలు చూడండి ఎంత బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ పువ్వు నచ్చిందా లేదా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే దూరం నుంచి చూస్తుంటే నాకు ఇవైతే ఎంత తెల్లగా ఎంత అట్రాక్షన్గా కనపడినాయి. నేను వెంటనే వచ్చి వీడియో తీయాలనుకున్నాను, తీసేసాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు నేను వీడియో తీసింది ఈవినింగ్ టైము, అయినా కూడా ఎన్ని పూలు ఉన్నాయి. మార్నింగ్ అయితే కొన్ని కోసి దేవుడికి అయితే పెట్టారంట ఫ్రెండ్స్. అయినా కూడా ఎంత బాగున్నాయి చూడండి పూలు అయితే చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్ ఈ పూలు. మీకు నచ్చాయా లేదా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా చాలా బాగున్నాయి చూడండి. నేను ఎన్ని పూలు అయితే పెరిగాను, వా స్మెల్ కూడా అదో చాలా డిఫరెంట్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నాకైతే ఈ చెట్టును చూస్తుంటే నాకు ఇంకా కాసేపు అక్కడే ఉండాలనిపించింది, అంత బాగున్నాయి పూలు. మీకు నచ్చినదా లేదా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.